జూమ్ చేసి చూస్తున్నా కదా, అక్కడ చూసుకోవచ్చు మాస్క్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళే అనమాట. సో అక్కడ మాస్క్ పెట్టుకొని జస్ట్ అక్కడ వాళ్ళు మంచిగా రెడీ అయిపోయి తిరుగుతూ ఉన్నారు అక్కడ. సో ఆ బాయ్స్ కూడా చూసుకోవచ్చు, అక్కడ కొంతమంది వచ్చి మాట్లాడుకుంటున్నారు. సో సెట్ అయ్యే వాళ్ళకు అమౌంట్ సెట్ అయితే కథ కారు బైక్ ఎక్కించుకుని వెళ్ళిపోవడమే. సో వాళ్ళ రూమా లేకపోతే వీళ్ళు వీళ్ళ రూమా అని చెప్పేసి అది మాట్లాడుకుని వెళ్ళిపోతున్నారు. ఈ రకంగా బిజినెస్లు అయితే kphb metro దగ్గర అయితే హండ్రెడ్ పర్సెంట్గా జరుగుతున్నాయి. సో ఓన్లీ వాయిస్ రికార్డర్ అయితే ఆన్ చేసి జేబులో పెట్టుకొని వెళ్ళి నేను అడిగినా అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ అంటే జస్ట్ అక్కడ వాళ్ళు ఉంటారు, జస్ట్ మనం దగ్గరికి పోగానే వాళ్ళే మన దగ్గరికి వస్తారనమాట. వచ్చి కొంచెం దగ్గరికి వచ్చి కథం మనం నార్మల్గా ఎంత అని అడగాలంటే ఎంత అంటే వాళ్ళు నార్మల్గా అసలు ఎట్లా ఎంత డేర్గా ఎంత డాషింగ్గా చెప్తున్నారంటే వాళ్ళు, నేను ఎట్లా అసలు అది నాకు చెప్పాలన్నా కూడా నాకు రావట్లేదు. అంటే నార్మల్గా ఒక షార్ట్కి అయితే త్రీ థౌజండ్ అంట, మరి ఫుల్ నైట్ అయితే ఎంత అంటే టెన్ థౌజండ్ అని ఒకరు, ట్వెల్వ్ థౌజండ్ అని ఒకరు, ఫిఫ్టీన్ థౌజండ్ అని ఒకరు. అసలు అంటే చాలామంది హైదరాబాద్కి వచ్చి ఒక నెల వన్ మంత్ శాలరీ, అది వన్ మంత్ శాలరీని జస్ట్ వాళ్ళు ఒక నైట్లో ఒక నైట్లోనే సంపాదిస్తున్నారు అనమాట. గైస్, ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఓన్లీ సోషల్ అవేర్నెస్ కోసం మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అయితే తీసుకోకూడదు. చాలామంది మోసపోతున్నారు కదా, సో ఇంకా మీదట ఎవరు మోసపోకూడదు అని చెప్పి ఒక సోషల్ అవేర్నెస్ కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇంకా ఓన్లీ ఎయిటీన్ ప్లస్ మాత్రమే ఈ వీడియో చూడండి. సో పిల్ల బచ్చగాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో స్కిప్ చేసేయండి. సో హెడ్సెట్ అయితే ఇంపార్టెంట్ అనమాట. సో ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా? హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు వీడియో ఏంటంటే వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. సో ఏంటంటే kphb metro అనమాట. సో kphb metro అనగానే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇంతవరకు చాలామంది ఇన్స్టా రీల్స్లలోనో యూట్యూబ్ షార్ట్స్లలోనో చాలామంది చూసే ఉంటారు, ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో చూసి ఉంటారు. సో kphb metro అంటేనే ఒక red light area అన్నట్టుగా, సో అక్కడ బిజినెస్ ఎంతో రన్ అవుతుందని, సో అక్కడ చాలామంది అమ్మాయిలు ఆంటీలు ఇట్లా అంటే ఈ రెడ్ లైట్ ఏరియాలో చాలామంది ఇక్కడ ఉంటున్నారని చెప్పేసి అయితే చాలామంది ఇన్స్టా రీల్స్లో చాలామంది చూసే ఉంటారు. సో అది అసలు ఎంతవరకు నిజం? నిన్న నైట్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆ వీడియో ప్లే చేస్తా చూడండి, లాస్ట్లో ప్లే చేస్తా చూసుకోవచ్చు మీరు. అయితే అక్కడ మ్యాటర్ ఏంటంటే, సో అక్కడ జస్ట్ kphb మెట్రోకి మనం ఎంట్రన్స్ జస్ట్ kphb metro మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. దాని పక్కనే మనకు అక్కడ గాంధీ గాంధీ స్టాచ్యూ ఉంటుంది. సో అక్కడే అక్కడ చూసుకోవచ్చు ఎంతమంది అమ్మాయిలు ఉన్నారంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ దాకా ఉన్నారనమాట. అటు అటు గల్లీకి ఇటు గల్లీకి ఎంతమంది అంటే అసలు చాలామంది చెప్పాలంటే ఆంటీస్ కూడా ఎవరు లేరు, అందరు కూడా అమ్మాయిలే అనమాట. సో అందరూ కూడా జాబ్ చేసే వాళ్ళు, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎలా ఉంటారో అలా ఉన్నారనమాట. సో అందరు కూడా కోచింగ్ తీసుకోవడానికి హాస్టల్స్లో ఉండే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్గా వాళ్ళే. సో అసలు వాళ్ళు ఎందుకు ఈ ఫీల్డ్లోకి వచ్చారు అసలు, సో అసలు ఈ ఈ ఫీల్డ్ ఎందుకు చూజ్ చేసుకున్నారు వాళ్ళు, సో అసలు ఇంత ఇలాంటి ఫీల్డ్ చూస్ చేసుకోవడానికి కారణాలు ఏంటి అనేది కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అయితే ఫస్ట్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఎట్లా జరిగింది అనేది అయితే చెప్తా నేను. సో అక్కడ వీడియో కూడా ప్లే చేస్తా చూడండి మీరు. సో అక్కడ ఫస్ట్ నేను వెళ్ళిన తర్వాత నేను వీడియో తీద్దాం, అక్కడ ఉన్నారు చాలామంది, అందరూ అందరూ కూడా మాస్క్ పెట్టుకుని అయితే ఉన్నారనమాట.
సో మాస్కులు పెట్టుకొని మేకప్ వేసుకొని స్ప్రే మొత్తం సెంట్ మంచిగా కొట్టుకొని నీట్గా అయితే ఉన్నారనమాట. సో ఇంకా వీళ్ళేమో అక్కడ ఉన్నారు, ఇంకా చుట్టుపక్కలనే మొత్తం బాయ్స్ అయితే మామూలుగా లేరు. ఇంకా కొంతమంది ఏమో అడగాలా వద్దా, పోవాలా వద్దా అన్నట్టు భయపడుతున్నారు. కొంతమంది అయితే పోయి డీలింగ్ చేసుకుంటున్నారు, అంటే మా వాళ్ళ మాట్లాడుకోవడం వెళ్ళిపోవడం. అయితే నేను దూరం నుంచి వెళ్ళి వీడియో తీద్దామని తీసిన, జస్ట్ జూమ్ చేసి నార్మల్గా మరీ దగ్గర నుంచి తీస్తే వాళ్ళు కూడా ఊరుకోరు కదా. సో కొంచెం దూరం నుంచి అయితే నేను జూమ్ చేసి అయితే వీడియో తీసిన, మీరు చూసుకోవచ్చు ఆ వీడియో. అయితే ఆ వీడియో తీస్తూ కొంచెం తీసేలోపు అక్కడ ఉన్న ఒక ఆటో డ్రైవర్ అయితే చెప్తున్నాడు నాకు, సో ఇంతకుముందు నీలానే ఒకడు వీడియో తీస్తుంటే ఐఫోన్ అది ఫిఫ్టీనో ఫోర్ ఫిఫ్టీనో సిక్స్టీనో వాళ్ళు వచ్చి గుంజుకొని పలగొట్టిరంట. సో వాళ్ళు ఎంత వైల్డ్గా ఉన్నారో చూసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు వీడియోస్ కూడా తీయనట్లేరు అనమాట. సో బండి బైక్ మీద నాతో పాటు ఎవరన్నా వచ్చి ఉంటే సో నేను వెనక కూర్చొనైనా తీసేవాడిని, బట్ నేను ఒక్కడనే వచ్చేసరికి అది పాసిబుల్ కాలేదు. సో వీలైనంత వరకు అయితే నార్మల్గా అయితే కవర్ చేసిన అనమాట. సో ఇంకా ఇంకా కొంతమంది అయితే డైరెక్ట్ సీక్రెట్ కెమెరాలు పెట్టుకొని మరీ పోయి వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి అడగడాలు చేస్తారు. బట్ మన దగ్గర సీక్రెట్ కెమెరాలు పెట్టుకునేంత బడ్జెట్ అంత లేదు కాబట్టి ఓన్లీ మన మొబైల్తోనే వీలైనంత వరకు అయితే రికార్డ్ అయితే చేశాను అనమాట. సో వాళ్ళ దగ్గరికి ఎంతమంది ఉన్నారంటే అసలు వాళ్ళు నిజంగా వాళ్ళు ఈ ఫీల్డ్లోకి రావడానికి రీజన్ ఏ ఏంటో తెలియదు కానీ, సో చాలామంది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు అయితే సో వాళ్ళు అంటే ఇంట్లో పరిస్థితుల వల్ల, లేకపోతే జాబులు చేసే వాళ్ళ శాలరీస్ సరిపోకపోవడం వల్ల, ఏదో పాకెట్ మనీ కోసం అని వచ్చి మొత్తానికి ఇదే అంటే కంప్లీట్గా ఇదే ఫీల్డ్ అనుకున్న వాళ్ళైతే చాలామంది ఉన్నారనమాట. ఎందుకంటే అబ్బాయిలకైతేనే మందు, సిగరెట్, ఈ బెట్టింగ్ ఎట్లా ఎట్లా అలవాటు అవుతుందో, సో చాలామంది అలాంటి అమ్మాయిలకైతే మనీ మనీ కావాలన్నమాట. సో మనీ ఉంటే మనకు వాళ్ళకు ఏ షాపింగ్ చేయడానికి కానీ, సో వాళ్ళకి దేనికైనా మనీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, సో మనీ కోసం వాళ్ళు జస్ట్ ఏదో పాకెట్ మనీ కోసం అట్లా తెలిసిన వాళ్ళ నుంచి వెళ్ళి వాళ్ళు అలా వెళ్ళి ఇప్పుడు మొత్తం కంప్లీట్గా కంప్లీట్గా మొత్తం అదే ఫీల్డ్ చూస్ చేసుకుంటారు అనమాట. సో మరీ నైటు టెన్ లెవెన్ ఆ టైం కూడా కాదు, జస్ట్ ఒక సెవెన్ ఎయిట్ నుంచెల్లే స్టార్ట్ అయిపోతున్నారు అనమాట. సో నైట్ ఒక సెవెన్ ఎయిట్ వరకల్లా మంచిగా నీట్గా రెడీ అయిపోయి మంచిగా స్ప్రేలు కొట్టుకొని సో kphb metro దగ్గర అయితే వచ్చి ఉంటున్నారు అనమాట. సో వాళ్ళ దగ్గరికి అయితే సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాతో పాటే మనలాంటి ఒక బ్రో నాకు కలిసిండు అనమాట. సో అక్కడ కలిసిన తర్వాత నాకైతే ఒక బ్రో కలిసిండు అనమాట. ఆ బ్రో అక్కడికి ఉన్నాడు. సో బ్రో మరి ఏంటి ఈ విషయం, ఎందుకు వచ్చినావు మరి అంటే నవ్వుతున్నాడు. ఏ ఎందుకు నవ్వుతున్నావు బ్రో, ఎందుకు వచ్చినావు, మ్యాటర్ చెప్పు, నేనంటే వీడియో తీసుకోవడానికి వచ్చినా, నువ్వేమిటికి వచ్చినావు ఇక్కడికంటే సిగ్గుపడుతున్నాడు అనమాట, చెప్పట్లేడు. అయితే సర్లే నాకు అర్థమైందిలే కానీ నువ్వే వచ్చినావు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చిరా అని అడిగితే, మా ఫ్రెండ్స్ వచ్చిర్రు బ్రో, ఊరి నుంచి వచ్చిర్రు వాళ్ళు, ఆ ఇన్స్టాలో రీల్స్ చూసి అసలు నిజమా కాదా అని వాళ్ళు అంటుంటే అలా చూపిద్దామని అయితే నేనే తీసుకొచ్చినా అని చెప్తున్నాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ బ్రో వాళ్ళ ఫ్రెండ్స్ పోయి అడుగుదామని చూస్తారు కానీ అందరూ భయపడుతున్నారు అనమాట. వీడు దున్నపోతు లేక ఉన్నాడు అక్కడ, పోయి జస్ట్ అడగడా పోయి అడగడానికి కూడా భయపడుతున్నాడు అనమాట. సో ఇంకా మనకు వీడియో కావాలి కాబట్టి, బ్రో మరి నీకు బైక్ తోలడం వచ్చా, నేను వీడియో తీసుకుంటే కొంచెం బైక్ డ్రైవ్ చేస్తామంటే, బ్రో నాతోనే అవుతుంది బ్రో, భయం అవుతుంది బ్రో అంటాడు. ఊరి నిన్నేమన్నా వీడియో తీయమన్నా నువ్వే అసలు ఎందుకు భయపడుతున్నాడో నాకు అర్థం కాలేదు. ఆడంత భయపడుతున్నాడు. వీడియో అయితే తీసుకునే ఛాన్స్ అయితే లేదు, చాలా వైల్డ్గా తయారయ్యారు అనమాట వాళ్ళు. ఎందుకంటే వీడియో తీస్తున్నట్టు వాళ్ళకి కనబడితే మొబైల్స్ అయితే పలగొట్టేస్తున్నారు. సో దాని వీడియో తీయడానికి అయితే ఛాన్సులు అయితే లేవు. కొంతమంది అయితే ఇంకా ఏం చేస్తున్నారు, మంచిగా కారు ఉన్న వాళ్ళైతే కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళకుండా అవేర్నెస్ వీడియో అయితే చేస్తున్నారు అనమాట. సో నేను కూడా ఇలాగే ఒక సోషల్ అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు బిజినెస్ ఒక నైట్కి ఎంత రన్ అవుతుంది, ఓన్లీ కేపీహెచ్పీలో ఎంత బిజినెస్ అవుతుంది, అసలు ఎట్లా ఈ రెడ్ లైట్ ఏరియాని ఎట్లా నడిపిస్తారు, ఏ ధైర్యంతో నడిపిస్తారు అనేది అయితే అసలు నాకు అర్థమే కాలేదు. ఎందుకు చెప్తున్నా అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వీళ్ళంటే ఏమో మనకు సంబంధం లేదు, మనం వదిలింది ఓన్లీ వీడియో పర్పస్ కోసం, రియాలిటీనా కాదా నిజమా కాదా తెలుసుకోవడానికి కదా నేను వెళ్ళింది. సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత సో మొబైల్లో వీడియో బంద్ వీడియో తీయలేదు కానీ ఓన్లీ రికార్డర్ ఆన్ చేసిన అనమాట. సో ఓన్లీ వాయిస్ రికార్డర్ అయితే ఆన్ చేసి జేబులో పెట్టుకొని వెళ్ళి నేను అడిగినా అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ అంటే జస్ట్ అక్కడ వాళ్ళు ఉంటారు, జస్ట్ మనం దగ్గరికి పోగానే వాళ్ళే మన దగ్గరికి వస్తారనమాట. వచ్చి కొంచెం దగ్గరికి వచ్చి కథం మనం నార్మల్గా ఎంత అని అడగాలంటే ఎంత అంటే వాళ్ళు నార్మల్గా అసలు ఎట్లా ఎంత డేర్గా ఎంత డాషింగ్గా చెప్తున్నారంటే వాళ్ళు, నేను ఎట్లా అసలు అది నాకు చెప్పాలన్నా కూడా నాకు రావట్లేదు. అంటే నార్మల్గా ఒక షార్ట్కి అయితే త్రీ థౌజండ్ అంట, మరి ఫుల్ నైట్ అయితే ఎంత అంటే టెన్ థౌజండ్ అని ఒకరు, ట్వెల్వ్ థౌజండ్ అని ఒకరు, ఫిఫ్టీన్ థౌజండ్ అని ఒకరు. అసలు అంటే చాలామంది హైదరాబాద్కి వచ్చి ఒక నెల వన్ మంత్ శాలరీ, అది వన్ మంత్ శాలరీని జస్ట్ వాళ్ళు ఒక నైట్లో ఒక నైట్లోనే సంపాదిస్తున్నారు అనమాట. సో అట్లా ఒక నైట్లోనే వాళ్ళు టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ సంపాదిస్తే ఒక వన్ మంత్లో ఎంత సంపాదించారు వాళ్ళు, ఎంత బిజినెస్, ఎన్ని లక్షల బిజినెస్ అవుతుంది. ఓన్లీ ఆ కేపీహెచ్పి మెట్రో కానీ అంత బిజినెస్ అయితే ఇంకా ఎన్ని ప్లేస్లు ఉన్నాయి హైదరాబాద్లో. ఇంకా మీకు ఎల్బీ నగర్ గురి ఎల్బీ నగర్లో కూడా ఒక ఇన్సిడెంట్ అయింది నాకు. సో ఎల్బీ నగర్లో కూడా నేను జస్ట్ అక్కడ మా రిలేటివ్ మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుంటే అక్కడ మెట్రో కాడ జస్ట్ యూటర్న్ తీసుకుని స్లో జస్ట్ స్లో అయిన అంతే. అక్కడ వాళ్ళు ఏదో బస్సు కోసం వెయిట్ చేస్తున్నట్టే కూర్చున్నారు. జస్ట్ బండి స్లో అయిందో లేదో ఖతం వచ్చేస్తున్నారు, త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు. త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఏంటి అసలు నాకు అర్థం కాలే. అంటే తర్వాత నేను రూమ్కి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ గారిని అడిగితే ఇట్లా వాళ్ళు ఎక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నట్టే ఉన్నారా, వీళ్ళు డబ్బులు ఇట్లా త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఒరే వాళ్ళు వాళ్ళు రా అంటే ఒరే అవునారని నాకు అప్పుడు రియలైజ్ అయ్యాను అనమాట. నాకు అప్పటిదాకా కూడా తెలియదు వాళ్ళు. సో అట్లా ఒక్కొక్క దగ్గర అలాంటి బిజినెస్లు అయితే ఎంత బిజినెస్ రన్ అవుతుందంటే అంత బిజినెస్ రన్ అవుతుంది అనమాట. సో నేనైతే కేపీహెచ్పి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఆ వీడియో ప్లే చేస్తా చూసుకోవచ్చు. అక్కడ జన అక్కడ ఎంతమంది మాస్కులు పెట్టుకొని అయితే డేర్ అండ్ డాషింగ్ అయితే ఉన్నారనమాట. సో వాళ్ళకు ఎలాంటి భయం అనేది లేదు. సో వాళ్ళు ఎప్పటి నుంచి ఈ ఫీల్డ్లో చేస్తున్నారో తెలీదు. సో ఇంకోటి మెయిన్గా విషయం నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఒక అవేర్నెస్ అనేది తీసుకురావాలి మనం. ఎందుకంటే కొంతమంది ఇక్కడ హాస్టల్స్లో ఉండి కోచింగ్లు తీసుకోవడానికని వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయితే పంపిస్తున్నారనమాట. సో వాళ్ళు అంతా చదువుకోవడానికని లేకపోతే జాబ్ చేస్తారు మా పిల్లలు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వీళ్ళు ఇక్కడికి వచ్చి చేసే పనులు అంటే ఇవన్నమాట. సో వీళ్ళు డబ్బులు సంపాది డబ్బులకు అలవాటు పడి డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి అయితే డబ్బుల కోసం చేస్తున్నారు. వాళ్ళకి ఇంటికి కూడా డబ్బులు పంపిస్తున్నారు కావచ్చు, కానీ ఆ డబ్బులు ఎలా పంపిస్తున్నారు అనేది ఒకసారి వాళ్ళ ఫ్యామిలీకి తెలిస్తే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి అసలు తలుచుకుంటేనే అది వేరే ఎట్లనో ఉంటుంది. ఎందుకంటే చాలామంది ప్రాణాలతో కాదు పరుగుతో బతుకుతారు చాలామంది. అట్లాంటిది అక్కడ మీ అమ్మ ఇట్లా నాట అట్లా నాట ఇట్లా చేసి డబ్బులు సంపాదించినట్టు అని తెలిస్తే వాళ్ళు కనీసం బ్రతికే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. సో చాలామంది అయితే ఈ ఫీల్డ్ని ఈజీగా ఉంటుందని చెప్పి, లేదంటే నెల మొత్తం కష్టపడితే వచ్చే శాలరీస్ జస్ట్ ఒక నైట్లో టూ నైట్స్లోనే వస్తున్నాయి అని చెప్పి అయితే చాలామంది ఈజీ మనీ కోసం అయితే ట్రై చేస్తున్నారు అనమాట. సో అదైతే చాలా వరకు అయితే తప్పు అనమాట. ఎందుకంటే అది చాలా లైఫ్ రిస్కింగ్. చాలామంది మీరు డబ్బుల కోసం అని అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ఈ రోజులలో జరిగే కొన్ని ఇన్సిడెంట్లు మీరు చూసే ఉంటారు. ఎంతమందిని అసలు ఎంత సింపుల్గా చంపేస్తున్నారో, చిన్న చిన్న వాటి కోసం అయితే చంపేయడం జరుగుతుంది, రేపులు జరుగుతున్నాయి అనమాట. సో అట్లాంటిది వీళ్ళు మీరు వెళ్ళి మీరు వెళ్తారు, వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా జరగవచ్చు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎలా మాట్లాడుకుంటున్నారు వీళ్ళంటే, ఫస్ట్ వెళ్ళిన తర్వాత మీరు మనీ మనీ ఎంతైతే మాట్లాడుకుంటారో షార్ట్కి ఇంత అని ఫుల్ నైట్కి ఇంత అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటున్నారు. సో ఆ మాట్లాడుకున్న అంతా అయిపోయిన తర్వాత మరి మీ రూమా లేకపోతే మా రూమ్కి వస్తారా అని చెప్పేసి అయితే మాట్లాడుతున్నారు అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుందంటే, మా రూమ్ అయితేనే ఓయోలు అని చెప్తారు. ఒకవేళ మా అంటే మనం వెళ్ళిన తర్వాత మా రూమే ఉందని చెప్తే ఇంకొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సో అట్లా మరి ఒక్కరా ఇద్దరా అనేది చెప్పి ఇట్లా ఈ రకంగా కూడా వాళ్ళు మొత్తం డీలింగ్ అయితే మాట్లాడుకుంటారు. ఎలాంటి తడబడాలి లేదు, ఎలాంటి టెన్షన్ లేకుండా అయితే ఇప్పుడు షార్ట్కి ఫుల్ నైట్కి ఒకలా ఇద్దరా అని చెప్పి అయితే ఎంత డేర్ అండ్ డాషింగ్గా మాట్లాడుతున్నారో అసలు షాక్ అయిపోయినా నేనైతే. సో అట్లా ఆ రేంజ్లో జరుగుతున్నాయి అనమాట. ఒకవేళ కొంతమంది ఇప్పుడు వాళ్ళని కాదు, కొంతమంది మన ఇట్లా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మోసపోతారనమాట. సో ఈ వీడియో అందుకోసం చేస్తున్నా, చాలామంది మోసపో మోసపోతారని చెప్పేసి అది చేస్తున్నా. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ రూమ్, మనకు రూమ్ లేదు, సపోజ్ మన దగ్గర రూమ్ లేదు ఇక్కడికి అంటే కొంతమంది బాయ్స్ వెళ్తున్నారు కదా, ఆ వెళ్ళిన బాయ్స్ దగ్గర వాళ్ళకి రూమ్ లేదు. రూమ్ లేకపోతే ఏమవుతుంది, సో వాళ్ళ రూమే ఉంది లేకపోతే వాళ్ళ ఓయో రూమే ఉందని చెప్పి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎంతైతే మాట్లాడుకున్నారో వాళ్ళు ఒక సపోజ్ సిక్స్ థౌసండ్ ఒక టెన్ థౌసండ్ మాట్లాడుకున్నారు అనుకో, ఎంతైతే మాట్లాడుకుంటారో దాంట్లో హాఫ్ ముందే పే చేయాలన్నమాట. సో ముందే పే చేసిన తర్వాత వాళ్ళు పే చేస్తారు. పే చేసిన తర్వాత రూమ్కి వెళ్ళిన తర్వాత మాకు ఫుడ్ కావాలంటారు, ఫుడ్ కోసం మళ్ళీ కొట్టించుకుంటారు. తర్వాత రూమ్ రెంట్ అంటారు, తర్వాత రూమ్ రెంట్ మళ్ళీ కొట్టించుకుంటారు. అట్లా వాళ్ళు అక్కడ చేసేది ఏమీ ఉండదు, కానీ వచ్చినోడి దగ్గర మొత్తం మనీ లాగడమే వీళ్ళ పని అనమాట. సో వీళ్ళ రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళ బ్యాచ్ వాళ్ళు సడన్గా అందరు వచ్చేస్తారు. సో వీళ్ళని వీడిని కొట్టైనా సరే వీని దగ్గర ఉన్న పర్సు కానీ మొబైల్ కానీ డబ్బులు కానీ అన్నీ కూడా తీసుకుంటారు అనమాట. సో ఇట్లా కూడా జరుగుతున్నాయి అనమాట. చాలా వరకు అయితే ఇట్లా కూడా చాలామంది వాళ్ళ రూమ్స్కి వెళ్తే మాత్రం ఇలాంటివి అయితే చాలా జరుగుతాయి. సో ఈ అవేర్నెస్ అయితే చాలామందికి రావాలి. సో ఇలాంటి దగ్గరికి అయితే వెళ్ళ వెళ్ళొద్దు.
అసలు వెళ్ళి మోసపోవద్దు, అసలు అలాంటి ఫీ అసలు అలాంటి దగ్గరికి వెళ్ళి అలాంటి ఆలోచన అయితే పెట్టుకోవద్దు. సో ఈ వీడియో అయితే చాలామందికి అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నా, చాలామందికి అయితే షేర్ చేయండి. ఇంకా చెప్పాలంటే మా ఫ్రెండ్స్లోనే చాలామందికి జరిగిందనమాట. అంటే ఆ ప్లేస్ అని కాదు, కొంతమంది ఇన్స్టాగ్రామ్లలో కూడా నార్మల్గా అన్నోన్ పర్సన్ నుంచి మనకు హాయ్ అని మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మన బాయ్స్ ఖాళీగా ఎందుకు ఊరుకుంటారు, ఆటోమేటిక్గా రిప్లై ఇస్తారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు మంచిగా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి మాట్లాడిన తర్వాత మా ఫ్రెండ్ గారికి జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో నార్మల్గా మాట్లాడిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మేము ఇక్కడ ఈ జాబ్ చేస్తే ఇక్కడ ఉంటా అక్కడ ఉంటా అని చెప్పేసి మాట్లాడిన తర్వాత వాళ్ళ తర్వాత మరి కలుద్దామా అని చెప్పేసి అయితే అంటారు. కలుద్దామా అంటే మన బాయ్స్ ఎట్లా ఎట్లా ఊకుంటారా, ఊకోరు కదా, వచ్చేస్తారు. వాడు అట్లనే వెళ్ళిండు. వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఫీల్డ్ అని తెలిసింది. తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత మేము ఈ వర్క్ చేస్తాం, సెక్స్ వర్కర్లు మేము సెక్స్ వర్క్ చేస్తామని చెప్పి ఇట్లా అనేసరికి అవునా అని చెప్పి మరి ఎట్లా అంటే తర్వాత మళ్ళీ గీడికి మళ్ళీ తిరిగి తిరిగి ఆడికే వచ్చింది అనమాట. సో మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ అదే ఫీల్డ్కి అదే కాస్ట్ అదే మాట్లాడుకోవడం. అయితే వీడు వెళ్ళి ఏం చేసిండు, అమీర్పేటలో సంథింగ్ ఏదో గల్లీలో రమ్మని చెప్పిందంట, లొకేషన్ పెట్టిందంట. అయితే లొకేషన్ పెట్టిన తర్వాత లొకేషన్ పెట్టగానే వీడు అక్కడికి వెళ్ళిండు. సో అక్కడికి నేను లొకేషన్ దగ్గరికి వచ్చినా ఎక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ చెప్పంటే చెప్తా, దానికంటే ముందు ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే నాకు ఫోన్పే చేయి, తర్వాత చేసిన తర్వాత చెప్తా అని చెప్పారంట. అయితే ఎట్లా ఇంత దూరం వచ్చిన లొకేషన్ కూడా పెట్టింది కదా, మాట్లాడుతుంది కదా అని చెప్పి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొట్టేసాడు. తర్వాత టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొట్టేసిన తర్వాత లొకేషన్ పెడుతుందేమో అనుకున్నాడు. కట్టి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అనమాట. ఇంకా సో లొకేషన్ లేదు ఏం లేదు. సో వీడి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బొక్క అనమాట. సో ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తోనే పోతుంది కదా అనుకోవచ్చు, కానీ ఇంకా ఇంకా ముందు ముందు వీరు ఇట్లనే నమ్మితే ఆ రెండు వేలు కాస్త ఇరవై వేలు కావచ్చు, ముప్పై వేలు కావచ్చు, ఎంతైనా పోవచ్చు. సో అలాంటి వాటిని నమ్మొద్దు మీరు. సో మెయిన్ ఇలాంటి అవేర్నెస్ అనేది చాలామందికి రావాలి. సో ఇలా అంటే అలాంటి ఏరియాలోనే కాదు, ఇన్స్టాగ్రామ్లో కొంతమంది కాల్స్ చేసి వాట్సాప్లో ఇలా రమ్మని చెప్పి చాలామందిని అయితే ఎగ్జాక్ట్ లొకేషన్ పెట్టారు ఫస్ట్. సో నార్మల్గా ఫస్ట్ ఏదో ఒక వాళ్ళు ఉన్న సరౌండింగ్ లొకేషన్ పెడతారు. పెట్టి ఇక్కడే వచ్చేసినాం మేము పైన పిలుస్తాం, మనం మాట్లాడుకున్న దాని ప్రకారం ముందైతే ఒక ఫైవ్ థౌజండ్ నాకు పంపించండి, నేను లొకేషన్ పెడతా అని చెప్తారు. సో ఫైవ్ థౌజండ్ పంపించగానే లోపలికి వెళ్తారు. సో కలుస్తారు, రూమ్లో కూడా వెళ్తారు. సో వెళ్ళిన తర్వాత సో అప్పుడు ఏం చేస్తారు, వీడు ఏం చేస్తాడు, స్టార్ట్ చేద్దామా అన్నట్టుగా మాట్లాడతాడు. కానీ ఆమె ఏమంటది, ఫస్ట్ అయితే ఈ రూమ్ రెంట్ కట్టంటది. అదేంది రూమ్ రెంట్ మీదే కదా, డబ్బులు ఆల్రెడీ ఫైవ్ థౌజండ్ చేసినా కదా అంటే లేదు, సో మాకు రూమ్ రెంట్ మా మేము మేము ఎందుకు కడతాం, నువ్వే కట్టాలని చెప్పి మళ్ళీ కట్టించుకుంటారు. మళ్ళీ అక్కడ ఒక రెండు వేలు కట్టించుకుంటారు. తర్వాత ఆ టూ థౌసండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఫుడ్ లేదా అని చెప్పేసి అంటారు. మీ ఫుడ్కి నేను ఎందుకు కట్టాలి, మేము ఆల్రెడీ ఇంత పే చేసినా కదా అంటే కడితే కట్టు లేకపోతే లేదన్నట్టుగా అంటే అట్లా మాట్లాడతారు అనమాట. సో మళ్ళీ ఆ ఫుడ్ కూడా కట్టిన తర్వాత మళ్ళీ నేను పోయేటప్పుడు నాకు ర్యాపిడోకో ట్యాక్సీకో కావాలి కదా అని చెప్పేసి మళ్ళీ దానికి కూడా కొట్టించుకుంటారు. ఏంది నా డబ్బులు నాకు ఇచ్చేయండి, అసలు ఏంది అప్పుడే జస్ట్ ఫైవ్ థౌసండ్ పే చేసిన, మళ్ళీ టూ థౌసండ్ పే చేసిన, ఇంకెంత పే చేయాలంటే వాళ్ళు ఏంది రుబాబు మాట్లాడుతున్నావు, అవసరం లేదు వెళ్ళిపో అని చెప్పేసి అయితే అట్లా డేర్ అండ్ డాషింగ్గా మాట్లాడతారు అనమాట. వాళ్ళు దేనికి కూడా భయపడరు. సో ఇలాంటి అవేర్నెస్ అనేది అందరిలో రావాలి. ఇలాంటి వీడియోస్ ఎన్నో చూసినా కూడా మళ్ళీ మళ్ళీ అక్కడికే వెళ్ళి చాలామంది అయితే మోసపోతున్నారు అనమాట. సో ఇది kphb metro అనే కాదు, సో ఇంకా దిల్సుఖ్నగర్ కానీ ఎల్బీ నగర్ కానీ ఇలాంటి ప్లేసెస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. సో ఇంకా ఇంకా మీకు కూడా తెలిసిన ప్లేసెస్ కానీ, సో మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఇట్లా అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ ఏంటనేది కామెంట్ అయితే చేయండి. సో దీనివల్ల చాలామందికి అయితే అవేర్నెస్ అయితే రావాలి. సో ఇంకా మన ఫ్రెండ్స్ కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరు కూడా మళ్ళీ ఇలాంటి ఫీల్డ్ ఇక్కడికి వెళ్ళి మాత్రం ఇలాంటి మోసపోవడాలు అయితే జరగకూడదు అనమాట. సో మన గురించి కాకుండా ఇంకా వాళ్ళ గురించి మాట్లాడాలంటే, సో వాళ్ళు ఈ ఫీల్డ్ ఎందుకు చూజ్ చేసుకోవడానికి రీజన్ ఇంతకుముందే చెప్పా. ఒకటి ఏంటంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల రావడం కొంతమంది, కొంతమంది అయితే ఏదో జస్ట్ ట్రై చేద్దాం ఒకసారి పాకెట్ మనీ కోసం ట్రై చేద్దాం అని చెప్పి ఒక్కసారి వచ్చేసి అయితే మొత్తం అదే ఫీల్డ్లోకి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. సో అట్లా జరుగుతుంది ఇక్కడ. సో ఎంత డేర్ అండ్ డాషింగ్ ఉన్నారంటే పోలీసు వాళ్ళు వస్తారు కానీ లేకపోతే ఎవరైనా చూస్తారేమో అని కానీ అలాంటిది ఎలాంటి టెన్షన్లు అయితే వాళ్ళ ఫేస్లో అయితే ఏం మాత్రం లేవు. జస్ట్ వాళ్ళ దగ్గరికి పోగానే కథం రేట్ చెప్పేస్తున్నారు, షార్ట్ ఎంత ఫుల్ నైట్ ఎంత అని చెప్పి. ఇదే బిజినెస్ అయితే మామూలుగా రన్ అవ్వట్లేదు. అసలు ఎంత బిజినెస్ మా అసలు మామూలుగా కాదు. అసలు వాళ్ళు ఒక నైట్కు టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ సంపాదిస్తారు అంటే నెల మొత్తం మీద ఎంత సంపాదించాలి ఇంకా. అసలు ఒక నెలకే అసలు ల్యాక్స్ ల్యాక్స్లో బిజినెస్ సింపుల్గా సంపాదించవచ్చు వాళ్ళు. బట్ అది అది వాళ్ళకే తెలియాలి వాళ్ళు ఎందుకు ఈ ఫీల్డ్ చూజ్ చేసుకున్నారని చెప్పేసి అయితే. సో కొన్ని అయితే మనకు తెలిసిన విషయం ఏంటంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఒకటి, కొంతమంది పాకెట్ మనీ ఒకటి, కొంతమంది అయితే ఫుల్ టైం అదే చేస్తున్నారు అనమాట. ఈజీ మనీ కోసం అయితే అలవాటు పడుతున్నారు. సో ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు కదా, సో ఈ వీడియో ఇక్కడ ప్లే చేస్తున్నా చూసుకోవచ్చు. ఇక్కడ ఈ వీడియోలో అయితే జూమ్ చేసి చూస్తున్నా కదా, అక్కడ చూసుకోవచ్చు మాస్క్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళే అనమాట. సో అక్కడ మాస్క్ పెట్టుకొని జస్ట్ అక్కడ వాళ్ళు మంచిగా రెడీ అయిపోయి తిరుగుతూ ఉన్నారు అక్కడ. సో ఆ బాయ్స్ కూడా చూసుకోవచ్చు, అక్కడ కొంతమంది వచ్చి మాట్లాడుకుంటున్నారు. సో సెట్ అయ్యే వాళ్ళకి అమౌంట్ సెట్ అయితే కారు బైక్ ఎక్కించుకొని వెళ్ళిపోవడమే. సో వాళ్ళ రూమా లేకపోతే వీళ్ళు వీళ్ళ రూమా అని చెప్పేసి అయితే మాట్లాడుకుని వెళ్ళిపోతున్నారు. ఈ రకంగా బిజినెస్లు అయితే kphb metro దగ్గర అయితే హండ్రెడ్ పర్సెంట్గా జరుగుతున్నాయి. మా మాట ఎవరి మాటలు నమ్మకపోతున్నా నేను, బట్ వెళ్ళినా వాళ్ళని చూసిన. సో అక్కడ చాలామంది మాస్కులు పెట్టుకుని ఉన్నారు. ఫస్ట్ అంతమంది మాస్కులు పెట్టుకున్నారు ఏంట్రా బాబు అనుకున్నా. సో కొంతమంది మనలాంటి వాళ్ళు కొంతమంది కలిసిర్రు. సో వాళ్ళతో కూడా మాట్లాడినా వాళ్ళు కూడా పోయి అడిగిర్రు అనమాట. సో మనకు నేను ఎవరి మాటలు నమ్మను కాబట్టి నా అంతట నేను తెలుసుకోవాలి, సో రియాలిటీ ఏందో నాకు తెలియాలని చెప్పేసి అయితే నేనే దగ్గర పోయి అయితే అడిగినా అనమాట. సో వాళ్ళు నేను అసలు నమ్మలేకపోయినా అనమాట, నా చెవులతో విని నేను నమ్మలేకపోయినా. సో వాళ్ళ ఆ మాట్లాడే విధానం కానీ ఆ అమౌంట్ చెప్పే విధానం కానీ అసలు వేరే లెవెల్లో ఉందన్నమాట. అంత డేర్ అండ్ డాషింగ్గా బిజినెస్ అయితే రన్ చేస్తున్నారు. సో ఇంకా ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి కాబట్టి సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలే మర్చిపోవద్దు. మనం మీ ఫ్రెండ్స్కి కానీ ఇంకా ఇలాంటి వీడియో అయితే ఎవరైతే మోసపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఇంకా తెలియాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. So thank you for watching guys.